ప్రేక్షకులందరికీ హవనిజ నమస్కారం. తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నెల రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో చూద్దాం. తులారాశి అనగానే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. అలాగే మీ పేరు గనక రే, రో, రు, రే, తా, తి, తు, తే అనే అక్షరాలతో గనక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. ఈ నెలలో కుటుంబంలో సానుకూల వాతావరణం నెలకొంటుంది. సంతాన సంబంధిత విషయాల్లో శుభవార్తలు పొందేందుకు అవకాశం ఉంది. పిల్లలు ఆరోగ్యం సాధారణంగా సంతృప్తికరంగా ఉంటుంది. వారి చదువుల్లో మంచి ప్రగతి కనిపిస్తుంది. కొంత ఒత్తిడికి లోనయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి పిల్లలతో మీరు వెంబడి ఉండి వాళ్ళకి సరైనటువంటి సహకారము అందించండి. పిల్లల వివాహ ప్రయత్నం కోసం చూస్తున్న వారు సరైనటువంటి సంబంధాలతో ఈ నెలలో మీకు వివాహం కుదురుతుంది. ఇంట్లో శుభకార్యం నెలకొంటుంది. బంధుమిత్రుల్ని అలాగే సన్నిహితుల్ని కలుసుకోవడం ఆనందాన్ని ఇస్తుంది. అయితే ఖర్చు విషయము చేయి దాటిపోతూ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి. విద్యార్థులు ఈ నెలలో తమ చదువుల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. పరీక్షల్లో విజయాలు, కొత్త అవకాశాలు పొందేందుకు అవకాశం ఉంది. ఉద్యోగంలో ఉన్నవారు తమ పనితీరుతో పై అధికారుల ప్రశంసలను పొందుతారు. పని ఒత్తిడి ఎక్కువ అవుతుంది. కొత్త కొత్త ప్రాజెక్టులు చేపడతారు. బాధ్యతల్ని స్వీకరిస్తారు. దీనివలన ఎక్కువ సమయం మీరు ఆఫీస్లో గడపాల్సి రావచ్చు. దీనివలన ఆరోగ్యము కొంత దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. ఆర్థికంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మొదటి వారంలో ఖర్చు, రెండో వారంలో కొంతవరకు బెటర్గా ఉండడం, మూడు నాలుగు వారాల్లో రాబడి అనేది ఉంటుంది. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు సరిగ్గా పరిశీలించడం మంచిది. ఏదైనా చిన్న తేడా వచ్చినా కూడా పెద్దగా నష్టపోయేందుకు అవకాశం ఉంది. ఎవరికి మధ్యవర్తిత్వం చేయకండి. వ్యాపారంలో కొత్త భాగస్వామ్యాలు, ఒప్పందాలు చేసుకునేందుకు అవకాశం ఉంది. వీటిని జాగ్రత్తగా పరిశీలించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే విదేశీ ప్రయాణాలు చేద్దామనుకున్న వారు కానీ, దూర ప్రాంతాల కోసము తీర్థయాత్రలు వెళ్దాం అనుకుంటే కానీ, ఇలా మీరు ఏది చేద్దామన్నా కూడా కొంచెం ఒత్తిడి అలాగే ప్రయాణ బలడిక అనేది ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. అన్ని రకాలుగా అవకాశాలు అన్నీ ఉన్నాయా లేదా చూసుకొని సరైనటువంటి విధానంలో ప్రయాణాన్ని మొదలుపెట్టండి. తీర్థయాత్రలు కానీ దూర ప్రయాణాల్లో కానీ అనుకోని ఇబ్బందులు ఎదుర్కోవడానికి ఆస్కారం ఉంది. ముఖ్యంగా పిల్లలు, పెద్దలు ఎక్కువగా ఇబ్బంది పడతారు కాబట్టి తగు జాగ్రత్తతో మాత్రమే ముందుకెళ్ళండి. అలాగే ప్రయాణాలు కూడా సానుకూల ఫలితాలను ఇస్తాయి. సినీ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ నెలలో కొత్త ప్రాజెక్టులు, అవకాశాలు పొందుతారు. సృజనాత్మకమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. మిమ్మల్ని మీరు పెంపొందించుకోవడానికి, మెరుగుపరచుకోవడానికి ఎన్నో అవకాశాలు మీకు లభిస్తాయి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొని ప్రజల మన్ననలు పొందుతారు. అలాగే మీరు వ్యవసాయ రంగంలో కూడా అనేక నూతన పోకడలను అవలంబించి మంచి ఫలితాలు సాధిస్తారు. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారు జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. మార్కెట్ పరిస్థితులకు సరిగ్గా విశ్లేషించి నిర్ణయాలు తీసుకోవాలి.
ఆరోగ్యపరంగా చూస్తే ఈ నెలలో సాధారణంగా మంచి స్థితి ఉంటుంది. అయితే కడుపు సంబంధించినటువంటి సమస్యలు, అలాగే కాళ్ళకి సంబంధించినటువంటి, చెవికి సంబంధించినటువంటి సమస్యలు అనేవి కొంచెం ఇబ్బంది పెడతాయి. ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మీ చేతిలోనే ఉంది. సరైన వ్యాయామం కానీ, ఆహారం కానీ, అలాగే బడలిక ఉన్నప్పుడు విశ్రాంతి కానీ తీసుకోవాల్సి ఉంటుంది. కోర్టు వివాదాలు కొలిక్కి వస్తాయి. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి కోర్టు సమస్యలు ఒక కొలిక్కి రావడం మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అలాగే దగ్గరి వారి నుంచి మీకు ఏదైనా కొంత ఆస్తి అందడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మీరు సంతోషంగా ఉంటారు, లాభపడతారు దీని వలన. అలాగే నూతన వస్తువుల్ని కొనుగోలు చేస్తారు. గృహారంభానికి కానీ, అలాగే గృహప్రవేశానికి కానీ, వివాహానికి కానీ గృహాలంకరణ వస్తువుల్ని కొనుగోలు చేయడానికి ఆస్కారం ఉంది. అలాగే ఇంటిని మెరుగుపరచుకోవడం కానీ లేదా రిపేర్లు కానీ ఈ సమయంలో చేయగలుగుతారు. అనుకున్న దానికంటే ఎక్కువగా ఖర్చు అవ్వడానికి ఆస్కారం ఉంది. సామాజికంగా పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. దీని ద్వారా అవార్డులు, రివార్డులు, గుర్తింపులు అనేవి మీకు లభిస్తాయి. ఈ నెలలో మీరు ఆంజనేయ స్వామికి దండకాన్ని పఠించడం, అలాగే సుబ్రహ్మణ్య స్వామికి తేనెని సమర్పించడం ద్వారా, అలాగే సింధూర పూజ ఆంజనేయ స్వామికి చేయించడం ద్వారా కూడా చక్కటి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది. ఈ పరిహారాలన్నీ పాటించి అన్ని వ్యవసాయంలో నూతన పద్ధతులను అవలంబించడం ద్వారా చక్కటి ఫలితాలు పొందుతారు. శ్రమకు తగినటువంటి ఫలితం లభిస్తుంది. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. మార్కెట్ పరిస్థితుల్ని సరిగ్గా విశ్లేషించి మాత్రమే నిర్ణయాలు తీసుకోవడం, పెట్టుబడులు పెట్టడం చేయాలి. లేకపోతే పెద్దగా నష్టపోయేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా ఈ నెలలో సాధారణంగా మంచి స్థితి ఉంటుంది. అయితే జీర్ణ సంబంధమైనటువంటి, చర్మ సంబంధమైనటువంటి చిన్న చిన్న సమస్యలు తలెత్తడానికి ఆస్కారం ఉంది. సరైన వైద్య సదుపాయంతో వాటిని సమసిపోతాయి. అలాగే సరైన ఆహారము, వ్యాయామము మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఎంతో ఉపకరిస్తాయి. ఈ నెలలో కోర్టు కేసులు ఒక కొలిక్కి రావడం, వివాదాలన్నీ సమసిపోవడం, కుటుంబ సభ్యుల మధ్యలో కానీ, అలాగే భార్యాభర్తల మధ్యలో కానీ, సన్నిహితుల మధ్యలో కానీ ఉండేటువంటి వివాదాలు, ఎంతో కాలంగా కొనసాగుతున్నటువంటి వివాదాలు సమసిపోతాయి. శాంతి సహనంతో వ్యవహరించి సమస్యలన్నింటినీ కూడా మీరు సామరస్యంగా పరిష్కరించుకోగలుగుతారు. అలాగే నూతన వస్తువుల్ని కొనుగోలు చేయడము, ఇలా ఖరీదైన వస్తువులు, అలంకరణ వస్తువులను ఈ మాసంలో మీరు కొను కొనుగోలు చేయాలనుకుంటారు. ఇది చాలా అనుకూలంగా ఉంది ఈ విషయంలో. గృహారంభం కానీ, గృహ లాభానికి కానీ ఈ సమయము ఎంతో ఆశావహంగా ఉంటుంది. చాలా కాలంగా మీరు గృహాన్ని కొనుగోలు చేయాలని ఎన్నో ఇళ్ళను చూస్తూ ఉండుంటారు. సరిగ్గా మీకు మీ అనుకూలతలకి, రిపీట్, మీ ఆశయాలకు అనుకూలంగా ఏదైతే ఎదురు చూస్తున్నారో ఆ ఇల్లు మీకు ఈ సమయంలో లభించడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. అది కూడా మీకు అందుబాటులో ఉండే ధరలో లభిస్తుంది. అలాగే ఇంటికి రిపేర్లను చేయాలనుకుంటున్న వాళ్ళకు కూడా ఈ సమయం కలిసి వస్తుంది.
సామాజికంగా చక్కటి పేరు ప్రతిష్టలు, పరపతి పెరుగుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడి వాటి ద్వారా లాభాన్ని పొందుతారు. మీరు తోటివారి సహకారము, అలాగే అవార్డులు, రివార్డులు, గుర్తింపులు పొందేటువంటి సన్మానాలు, సత్కారాలు కూడా మీరు పొందడానికి ఆస్కారం ఉంది ఈ సమయంలో. ఈ నెలలో బుధుడికి సంబంధించినటువంటి పరిహారాలు చేయాల్సి ఉంటుంది. మీ చేత్తో వండినటువంటి చిత్రాన్నాన్ని కానీ పాయసాన్ని కానీ అందరికీ పంచిపెట్టండి. అలాగే బుధ మంత్రాన్ని జపించడం కానీ, పెసలని ఆహారంగా ఎక్కువగా తీసుకోవడం, నానబెట్టిన పెసల్ని ఆవుకి తినిపించడం, ఇలాంటి పరిహారాలు చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పఠనం వలన, అలాగే బుధవార వ్రతం వలన చక్కటి ఫలితాలు పొందుతారు. మరి కన్యారాశి వారికి మార్చ్ రెండు వేల ఇరవై ఐదు నెల ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, ఎలాంటి సవాళ్ళు అందిస్తుంది అన్ని గమనించారు కదా. సమయోచిత నిర్ణయాలు తీసుకోవడం కోసం పరిహారాలు పాటించి చక్కటి శుభ ఫలితాలు పొందుతారని ఆశిస్తూ.